స్ట్రాంగ్ రూమ్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన strong room by 6:30 to 7 మధ్యలో మళ్ళీ ఓపెన్ చేసుకొని హాల్లో రెడీ చేసుకొని బండ్లింగ్ రెడీ చేసుకొని దానికి తగ్గట్టుగా ఏ టేబుల్కి ఎలా ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి. అంటే దాంట్లో మనం ఏంటంటే ఈసారి ఈ కౌంటింగ్ సూపర్వైజరు, కౌంటింగ్ అసిస్టెంట్స్, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ వీళ్ళంతా కూడా ఒక నలుగురు ఒకే టైం యాక్టివిటీ చేసేటట్టుగా ప్లాన్ చేస్తాం. అంటే 13C అనే పెద్ద కవర్ని కట్ చేయడం కానీ, లోపల ఉండేటువంటి డిక్లరేషన్ని తీసి దాన్ని స్క్రూటినీ చేసుకోవడం కానీ, అదే టైంలో 13B scrutiny చేసుకోవడం కానీ, then అదే టైంలో డిక్లరేషన్ని వ్యాలిడ్ అయితే ప్రాపర్ ప్లేస్లో పెట్టుకోవడం, అండ్ 13B valid అయితే దాన్ని ప్రాపర్గా పెట్టుకోవడం, ఒకవేళ రిజెక్ట్ అయితే దీనికి తగ్గట్టుగా నేను సెపరేట్గా ప్లేస్ చేసుకోవడం, సిమిలర్ సేమ్ టైం దానికి తగ్గ రిజెక్టెడ్ రీజన్స్తో స్టాంప్ అనేటువంటి వేసుకోవడం. సో ఇదంతా కూడా పర్ఫెక్ట్ అనేటువంటి దాంతో కోఆర్డినేషన్తో చేస్తే తప్ప మనకు ఒక 500 ఉన్నాయనుకోండి, 500కి యావరేజ్గా మనకి మేము 10-15 సెకండ్స్ దానికి తగ్గట్టుగా చేసుకుంటేనే 3-3.5 అవర్స్ పడుతుంది. సో అంతా ఇప్పటికే డ్రై రన్ అనేటువంటి చేసుకొని సో బై 3-3:30కి అనేటువంటి పోస్టల్ బ్యాలెట్ పార్లమెంట్కి సంబంధించి.